హాయ్ అండి, welcome to మన గార్డెన్ మన వంటలు. ఒక 4 డేస్ అయితే గార్డెన్ మిస్ అయ్యాను. కొంచెం అర్జెంట్ పని మీద ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. పాపం మా మెయిడ్ కప్ చెప్తే నీళ్ళన్నీ పోసింది మంచిగానే. నేను మిస్ అయిన అప్డేట్స్ అన్నీ మీకు కూడా షేర్ చేస్తా. కొద్దిగా వంకాయలు ఇంకా టమాటోలు అవన్నీ ఉంటే ఇంట్లో వాళ్ళు హార్వెస్ట్ చేసి రెడీ చేసి పెట్టారు నా కోసం. నెక్స్ట్ చామంతిలో ఒక 8 రకాలు వచ్చినాయి మన దగ్గర. అంటే ఎక్కువ కాదు, బట్ నేను సిటీజీ నుంచి ఒక 15 కలర్స్ తీసుకున్నా కదా, ఒక కొన్ని ప్లాంట్స్ పోయాయి, మిగిలిన ప్లాంట్స్ అన్నీ వచ్చాయి, మంచి కలర్స్ వచ్చాయి. ఇక మీకు ఒక విందు భోజనం అని చెప్పి ఒక వీడియో చేశాను, దాని అప్డేట్ అయితే మీకు చూపిస్తాను. చక్కగా మంచిగా సొర ఇంకా బీర టమాటాలు అయితే ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, చక్కగా మంచి సైజులో వస్తున్నాయి. సో నాతో పాటు మీరు కూడా గార్డెన్లో అప్డేట్స్ అన్నీ చూడాలంటే నాతో పాటు వీడియోలోకి వచ్చేయండి, ఏమేమి అప్డేట్స్ ఉన్నాయో చూసేద్దాం. ఇంతకీ అసలు విషయం మర్చిపోయా. మన గార్డెన్ కోసం చక్కగా ఒక మంచి ఏమనాలి, మీరే డైరెక్ట్గా చూదురు కానీ ఉండండి చూపిస్తాను. చూడండి, వరి కంకులు నాకు చాలా ఇష్టం, ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాను. ఇవి ఆంధ్ర నుంచి నాన్నగారిని చేయించి ఉంచమంటే చేయించారనమాట. సో మన గార్డెన్కి వచ్చే పక్షుల కోసం ఇవి కడదాం ఇప్పుడు. నేను ఇవి చిన్న చిన్నగా చేసి కడతా, ఇన్ని చేస్తే అయిపోతాయి ఒకేసారి. చాలా బాగున్నాయి కదా. అలానే ధనియాలు తెచ్చుకున్నా, సీడ్స్ కొత్తిమీర కోసం అనమాట. అక్కడైతే పావు కేజీ 40 రూపాయలు. చాలా బాగా వస్తున్నాయి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా వేశారనమాట. సో ఇవైతే నేను అక్కడి నుంచి తీసుకొచ్చాను అనమాట. ఫస్ట్ అయితే ఏమేం పిందెలు ఉన్నాయో చూపిస్తాను మీకు. చూడండి, చక్కగా బీర పిందెలు, చాలా పువ్వులు ఉన్నాయి. అలానే పిందెలు కూడా రెడీ అవుతున్నాయి. ఇక చిక్కుడు పాదుకి చూడండి, మొన్ననే జస్ట్ మీకు ఒక 4 డేస్ బ్యాకే నేను స్ప్రే చేయడం చూపించా, మళ్ళీ వచ్చేసింది.
ఈ పిండి నల్లికైతే అసలు అంతులేదు, వస్తూనే ఉంటుంది. ఎన్నిసార్లు స్ప్రే చేసినా సరే తప్పదు కదా, ఇక రెగ్యులర్గా 3 డేస్కి ఒకసారి చేస్తూ ఉండాలి.
అలానే చిక్కుళ్ళు మొత్తం చక్కగా పూత స్టార్ట్ అయిపోయాయి. అలానే మనకు ఒక సొరపింది కూడా పడింది.
నిలబడాలి ఇది, ఎందుకంటే నేను లేను కదా, పాలినేషన్ చేయలేదు. దేవుడి దయవల్ల నిలబడితే బాగుంటుంది అనుకుంటున్నాను. చూడండి చాలా హెల్దీగా వచ్చింది పాదు మొత్తం. ఇంకా పిందెలు స్టార్ట్ అవుతున్నాయి. ఇది ఒక పిందె ఉంది, ఇంకా అలానే ఇక్కడ కూడా వస్తున్నాయి. చిన్న పాదు, దీనికి కూడా పిందెలు వస్తున్నాయి.
ఇక చామంతులు అయితే ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. చూడండి ఎంత బాగుందో కదా, వైట్కి గ్రీన్ ఉంది సెంటర్లో, చాలా బాగా అనిపిస్తుంది. ఇక ఇది పర్పుల్ పింక్. ఇవన్నీ కూడా నేను సిటీజీ నుంచి బుక్ చేసుకున్న 15 కలర్స్. లాస్ట్ ఇయర్ చాలా బాగా వచ్చినాయి, బట్ ఈ ఇయర్ నేను ఫెయిల్ అయ్యాననే చెప్పుకోవాలి. ఎందుకంటే అన్ని కలర్స్ రాలేదు, మొక్కలు కూడా ఎక్కువ పెరగలేదన్నమాట. సో ఇవన్నీ సిటీజీ చామంతులు. గ్రీన్ చామంతి కూడా వచ్చింది. ఇక నేతి బీరకాయలు కూడా పిందెలు మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. ఆల్రెడీ 3-4 టైమ్స్ హార్వెస్ట్ కూడా చేశాను. ఇంకా కాగితం పూలు అయితే ఇవి ఒక కొత్త కలర్, చాలా బాగున్నాయి. పాలకూర అయితే చాలా హెల్తీగా వచ్చింది. జస్ట్ 1 వీక్ అవుతుంది సీడ్స్ వేసి. ఇక కొత్తిమీర అయితే నేను ఇది 4th time harvest చేయడం. చక్కగా కట్ చేసిన వెంటనే మళ్ళీ కూడా వచ్చేసింది 1 వీక్ లోపు. ఇక టమాటాలు కూడా చెప్పాను కదా అన్నీ హార్వెస్ట్ చేశారని నేను ఊరు వెళ్ళినప్పుడే. సో ఇంకా 1-2 ఉండిపోయాయి, అవి కూడా హార్వెస్ట్.
చూడలేదు అనుకుంటా. ఒక దానిమ్మకాయలు కూడా మంచిగా వస్తున్నాయి, చూపిస్తాను మీకు. చాలా స్వీట్ ఉంటుంది దానిమ్మకాయ. ఇక్కడ ఒక పిందె కూడా ఉంది. ఇవన్నీ పిందెలు వస్తున్నాయి మంచిగా.
గోంగూర కూడా హార్వెస్ట్కి రెడీగా ఉంది, హార్వెస్ట్ చేయాలి.
ఇంకా గార్డెన్లో స్ట్రాబెర్రీ కూడా వచ్చింది ఫస్ట్ టైం. ఇవి కూడా నేను సిటీజీ నుంచి బుక్ చేసుకున్నాను.
ఈ ధాన్యం కంకులు అయితే నేను ఇట్లా మొత్తం పెద్దగా ఉంది కదా బంచ్, అది తీసేసి ఇట్లా కొద్ది కొద్దిగా కడుతున్నాను. ఎందుకంటే ఒకేసారి కడితే ధాన్యం అనేవి కింద రాలిపోతే ఇంకా మనకి ఎక్కువ దొరకవు కాబట్టి కొద్ది ఇంకొక బౌల్లో కూడా వేసి పెట్టాను, ధాన్యం ఉంటాయి ఇంట్లోని. అలా ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే పేనుబంకకి పిండి నల్లికి మంచి పెస్ట్ కంట్రోల్ ఆయిల్ ప్రిపేర్ చేస్తాను. మెయిన్ ఏంటంటే ఈ చిక్కుడుకి మీకు ఆల్రెడీ చూపించా కదా పేనుబంక గురించి, ఇది కంపల్సరీ మీకు అందరికీ యూజ్ అవుతుంది. ఆ వీడియో చూడడం మర్చిపోకండి. ఇప్పుడైతే నేను ఇట్లా హ్యాంగ్ చేస్తున్నాను. చాలా బాగున్నాయి కదా చూడడానికి కూడా, చాలా గార్డెన్కి అందం వచ్చినట్టు అనిపిస్తుంది.
ఓకేనండి, వీడియో చూసారు కదా. ధాన్యం కంకులు అయితే ఇలా అరేంజ్ చేస్తాను, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి అలాగా. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Happy gardening. Thank you.
ఇవే మన గార్డెన్లో హార్వెస్ట్ చేసిన టొమాటోలు, అలానే వంకాయలు, ఒక నేతి బీరకాయ, కొన్ని దొండకాయలు, బెండకాయలు వచ్చాయి.